Right friends, good evening. నేను మీ journalistraghava. అయితే ఇప్పుడు ఒక పాట ఇస్తాను, ఆ పాట చూడండి. ఆ పాట చూసినాక మళ్ళీ మనం ఈ ఏదైతే మనం చెప్పబోతున్నామో ఆ వార్తలకి కంటిన్యూ అయిపోదాం. రైట్, ఓకేనా?
పల్లె పల్లెన పల్లేర్లు మొలిసే పాలమూరులోనా మన తెలంగాణలోనా. పల్లె పల్లెన పల్లేర్లు మొలిసే
పాలమూరులోనా మన తెలంగాణలోనా.
పా పల్లె పల్లెన పల్లేర్లు మొలిసే పాలమూరులోనా మన తెలంగాణలోనా. పల్లె పల్లెన పల్లేర్లు మొలిసే
పాలమూరులోనా మన తెలంగాణలోనా.
పా.
రైట్, అది చూసారు కదా, పల్లె పల్లెన పల్లెలు మోర్చే తెలంగాణలోన నా పాలమూరులోన అని చెప్పేసి గతంలో విమలక్క రాసిన ఆ పాట. ఆ పాట అచ్చం ప్రస్తుతం ఇప్పటి పరిస్థితులకైతే సరిపోయేటట్టుగానే ఉంది. అయితే మనం ఒక్కసారి ఏదైతే మొన్న రెండో తారీఖు అంటే నిన్ననే నిన్న ఒక వచ్చిన ఒక మినిట్స్ అయితే మన దగ్గర ఉంది. ఇప్పుడు ఏదైతే కృష్ణా జలాలకు సంబంధించి త్రిసభ్య కమిటీ అయితే ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది ఒకటో తారీఖు రోజున. ఆ ఒకటో తారీఖు రోజున మన ఇంజనీరింగ్స్ అంటే చీఫ్ ఇంజనీర్స్ వాళ్ళు కమిటీ మెంబర్స్ చీఫ్ ఇంజనీర్స్ ఎవరెవరు పాల్గొన్నారంటే దాంట్లో మన ఆంధ్రప్రదేశ్ సంబంధించి నారాయణ రెడ్డి అనే ఇంజనీర్స్ అంటే ఈఎన్సీ ఇంజనీర్ చీఫ్ ఇరిగేషన్కి సంబంధించి ఆయన పాల్గొన్నారు ఆ మీటింగ్, త్రిసభ్య కమిటీ మీటింగ్లో. అదేవిధంగా తెలంగాణకు సంబంధించి సి మురళీధర్ రావు, ఈ ఇద్దరు కూడా చీఫ్ ఇంజనీర్స్ అంటే ఈఎన్సీలు వీళ్ళు. తెలంగాణ నుంచి ఈయన మన మురళీధర్ చీఫ్ ఇంజనీర్ అనమాట. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి నారాయణ రెడ్డి చీఫ్ ఇంజనీర్ అనమాట. వీళ్ళందా వీళ్ళిద్దరు కూడా ఈఎన్సీలు తెలంగాణ నుంచి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రాజెక్టుల గురించి ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో వాళ్ళ ముఖ్య పాత్ర పోషిస్తున్న పరిస్థితి. అయితే ఈ త్రిసభ్య కమిటీ మీటింగ్లో నిన్న జరిగిన విషయం అంటే ఒకటో తారీఖు మీటింగ్లో జరిగినది ఏముందంటే summary record of discussions about the meeting held in first February two thousand twenty four. K R M B అంటే కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు అనమాట. ఇది హైదరాబాద్. అయితే regarding the discuss at finalize the protocols of handing over the Nagarjuna Sagar dam and Srisailam dam and all on fifteen outlets. అంటే ఏదైతే నాగార్జున సాగర్ డ్యామ్కి అదేవిధంగా శ్రీశైలం ప్రాజెక్టుకి ఈ రెండు ప్రాజెక్టులకు కూడా అవుట్లెట్స్ ఉంటాయి. అంటే అవుట్లెట్స్ ఎక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి అంటే మన గద్వాలలో ఉన్నటువంటి గద్వాల నియోజకవర్గంలో ఉన్నటువంటి జూరాల ప్రాజెక్ట్ దగ్గర నుంచి అవుట్లెట్ స్టార్ట్ అవుతాయి. అయితే వరద నీటిని కానీ వరద నీటిని తీసుకొచ్చేటప్పుడు గేట్లు తెరుస్తారు కదా, ఇక్కడ కుడి కాలువ ఎడమ కాలువ కాకుండా గేట్లు ఓపెన్ చేస్తారు. ఆ గేట్లు ఓపెన్ చేయడం కూడా అవుట్లెట్స్ అన్నీ ఒక పదహైదు అవుట్లెట్స్ ఉన్నాయి ఇక్కడ మన జూరాల ప్రాజెక్ట్ నుంచి మొదలు పెట్టుకుంటే మొత్తం పదహైదు అవుట్లెట్స్. అంటే ఈ పదహైదు అవుట్లెట్స్ మీద కూడా పూర్తి అధికారాలు ఈఎన్సీలకు ఇవ్వాలని చెప్పేసి రెండు రాష్ట్రాల ప్రతినిధులు అయితే మన తెలంగాణ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఇద్దరు ఈఎన్సీలు కూడా ఒప్పుకొని కృష్ణా ట్రిబ్యునల్కి ఏదైతే ఉంది కదా ఇప్పుడు కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు, ఆ బోర్డుకి అప్పగించింది. ఆ బోర్డుకు అప్పగించడం వల్ల ఏం జరుగుతుందో ఒకసారి రేవంత్ రెడ్డి నిన్న ఏదైతే ఒక మాట అన్న మాటలు, నిన్న మొన్న అన్న మాటలు ఒకసారి ఈ వీడియోలో కూడా చూద్దాం. అది ఆ వీడియో ఒకసారి చూడండి, అది చూసిన తర్వాత మళ్ళీ మాట్లాడదాం.
ఏ ఆ- ఏ ట్యాగ్ లైన్తో తెలంగాణ ఏర్పడలే, అది తప్పు. ఏ ట్యాగ్ లైన్తో టీఆర్ఎస్ ఏర్పడ్డది? నీళ్లు నిధులు నియామకాలు అనేది ఆ దిక్కుమాల టీఆర్ఎస్ స్లోగన్. అది ప్రజల స్లోగన్ కాదు. ప్రజల స్లోగన్ స్వేచ్ఛ, సామాజిక న్యాయం, సమాన అభివృద్ధి. తెలంగాణ ప్రజలు కోరుకున్నది ఇది. ఆంధ్రోళ్ళ పెత్తనం ఏంది? మా ప్రాంతానికి అభివృద్ధి ఎందుకు జరుగుతలేదు? మా సామాజిక వర్గాల సమతుల్యతను ఎందుకు పాటిస్తలేరు అని తెలంగాణ ప్రజలు తెలంగాణ కోసం కొట్లాడారు. ఉమ్మడి రాష్ట్రంలో సంక్షేమ పథకాలు రాలేదా? పెన్షన్ రాలే, ఇండ్లు రాలే, ఉచిత కరెంటు రాలే, ఏం రాలేదు ఉమ్మడి రాష్ట్రంలో?
రైట్, చూసిండ్రు కదా ఆ వీడియోలో ఏం మాట్లాడారు? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు నీళ్లు రాలేదా, నిధులు రాలేదా, అసలు ఏం రాలేదు, అన్నీ వచ్చినాయి. ఈ నీళ్లు నిధులు నియామకాలని అని చెప్పేసి ఓన్లీ ఒక తెలంగాణ గవర్నమెంట్ తెలంగాణ ప్రజల మీద రుద్దిన వాళ్ళ రుగ్మతం తెలంగాణ ప్రజల మీద రుద్దినారని చెప్పేసి ఒక మాట అన్నమాట. అయితే అంతకుముందు కూడా, ఇంతకుముందు ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావం కాకముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఒకసారి మనం చూసుకుంటే ఏదంటే అది బచావత్ ట్రిబ్యునల్. బచావత్ ట్రిబ్యునల్ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కృష్ణా జలాలలో ఎనభై ఒక్క టీఎంసీలు కేటాయింపు ఉందన్నమాట. అంటే మన తెలంగాణకి ఆంధ్రప్రదేశ్ కలిపి. అయితే ఇది తెలంగాణ డివైడ్ అయిన తర్వాత అరవై ఆరు ఈస్ట్ థర్టీ ఫోర్ నిష్పత్తిలో, అంటే ముప్పై ఒక ముప్పై నాలుగు శాతం మనకు, అరవై ఆరు శాతం ఆంధ్రప్రదేశ్కు నీళ్ళ కేటాయింపు జరిగింది. అయితే తాత్కాలికంగా ఏమైతే రాష్ట్రం ఏర్పడిన తర్వాత యాభై శాతం మాకు కేటాయింపులు ఇవ్వాలని చెప్పేసి ముప్పై ముప్పై నాలుగు శాతం మనం నీటిని తీసుకుంటున్నాము. అయితే ఇంకా యాభై శాతం తాత్కాలిక పద్ధతిలో యాభై శాతం అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఈ జలాలు ఎనభై ఒకటి టీఎంసీలో చెరిసగం అంటే నలభై పాయింట్ ఐదు టీఎంసీలు నలభై పాయింట్ ఐదు చెల్లు ఇరు రాష్ట్రాలకు ఇవ్వాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత యాభై శాతం కేటాయింపులు మాకు ఇవ్వాలని చెప్పేసి తెలంగాణ సర్కార్లో ఉన్నటువంటి అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ దానిపైన పోరాడుతూనే వచ్చిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. అయితే దీనిలో భాగంగానే సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. సుప్రీంకోర్టులో కేసు వేసినప్పుడు కేసీఆర్ ఒత్తిడి మేరకు గత ఏడాది కేంద్ర ప్రభుత్వం బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్కు నీటి పంపిణీ బాధ్యతలను అప్పగించడం జరిగింది. కమిటీ బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్కు నీటి పంపిణీ బాధ్యతలు పరిష్కరించాలని అప్పగించడం జరిగింది. ఈ కేసు ట్రిబ్యునల్లో కొనసాగుతుంది ఇంకా కూడా. అంటే గత సంవత్సరం బ్రిజేష్ ట్రిబ్యునల్కు ఇచ్చిన తర్వాత కూడా ఈ కేసు ఇంకా నడుస్తూనే ఉంది. అది నడుస్తున్న కేసు నడుస్తున్న సందర్భంలో, ట్రిబ్యునల్లో కొనసాగుతున్న సందర్భంలో అప్పటి వరకు కృష్ణా బోర్డులో ప్రాజెక్టులు అప్పగిస్తామని చెప్పి కూడా గతంలో కేసీఆర్ చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు ఇంకా ట్రిబ్యునల్లో అదేవిధంగా కోర్టులో కేసు నడుస్తున్నప్పటికీ మాత్రం నడుపుస్తున్నప్పటికీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం అవేవి పట్టించుకోకుండా ప్రాజెక్ట్ ఏదైతే మన ప్రాజెక్టులు కూడా అవుట్లెట్ల పేరుతో ఈఎన్సీలకు అప్పగించడం జరిగింది. అయితే స్వయాన ఈ దీన్ని ఒక మినిట్స్లో కూడా ఇది మన చూడు, ఇక్కడ Government of India Minister of Jal Shakti department వాళ్ళ నుంచి వచ్చిన మినిట్స్ ఇది. అయితే మినిట్స్ కూడా క్లియర్గా ఆ తర్వాత చూపిస్తాను జరుగుతుంది మీకు అందరికి కూడా. సో ఇక్కడ జరుగుతున్న విషయం ఏంటంటే అసలు మిత్రులారా జాగ్రత్తగా వినాలి, ఇది చాలా ఇంపార్టెంట్ విషయము పాలమూరు జిల్లాకి మాత్రమైతే. పాలమూరు జిల్లాలో ముఖ్యంగా మనకు ఇక్కడ మనకు నెట్టెంపాడు ఉంది. నెట్టెంపాడు ప్రాజెక్టు జూరాల ప్రాజెక్టు మీద ఆధారపడి ఉంది. అదేవిధంగా రాజీవ్ భీమా లిఫ్ట్ ఇరిగేషన్ కూడా కృష్ణానది వాటర్ మీదనే ఆధారపడి నడుస్తుంది. అయితే అదేవిధంగా కోయిల్ సాగర్ కూడా, ఈ మూడు ప్రాజెక్టులు కూడా మనకి జూరాల ప్రాజెక్టు నుంచి కూడా ఈ మూడు ప్రాంతాలకు వాటర్ వెళ్ళడం జరిగింది. అక్కడ లక్షలాది ఎకరాలు కూడా సస్యశ్యామలంగా ఇప్పుడు గత పదేళ్ల నుంచి కృష్ణానదిలో పుష్కలంగా నీరుండడంతో చుట్టుపక్కల గద్వాల నియోజకవర్గమే కాకుండా మన పాలమూరు జిల్లాలోని ఈ ప్రాజెక్టులు ఉన్న ప్రాంతాలు కూడా మంచి పంటలతో సస్యశ్యామలంగా ఉన్న పరిస్థితి మనం చూస్తున్నాం. అదేవిధంగా చుట్టుపక్కల చెరువులు కూడా ఏవైతే చూస్తున్నామో గత పది సంవత్సరాల నుంచి కూడా మత్తళ్ళు దుంకుతున్నాయి, చెరువులు నిండుగానే ఉన్నాయి, ఆ దాంట్లో చేపలు వేసుకుంటున్నారు, రైతులు పంటలు పండించుకున్నారు. తర్వాత వాటర్ సోర్స్ అయితే పెరిగింది, బోర్లు వేసిన వాళ్ళకి బోర్లలో నీళ్ళు వస్తున్నాయి, ఆ బోర్ల ద్వారా కూడా పంటలు పండించుకున్నారు ఎంతోమంది రైతులు. అయితే ఇప్పుడు జరగబోయే విషయం ఏంటంటే ఏదైతే పౌ పదహైదు అవుట్లెట్ల దగ్గర అధికారులను నియమించడంతో ఇక్కడున్న రాజకీయ నాయకులకు సంబంధం ఉండదు, కేంద్ర ఆధీనంలో వాళ్ళు పనిచేయడం జరుగుతుంది. కేంద్రం ఏది చెప్తే దాన్ని నడుచుకుంటారు. అంటే మన దగ్గర యాక్చువల్ ఉన్న పరిస్థితి ఏంటంటే fifty percent fifty percent water sharing ఉన్నప్పటికీ అది కోర్టులో కేసు నడుస్తుంది. కేసు నడుస్తున్న సందర్భంలో తెలంగాణ ప్రభుత్వము ఉన్నప్పుడు మనము వరదలు వచ్చినప్పుడు ఏదైతే ఆల్మట్టి అదేవిధంగా నారాయణపూర్ డ్యాంకు వరదలు వచ్చిన అక్కడ వాటర్ వదిలిన తర్వాత మన జూరాల ప్రాజెక్టు వాటర్ వస్తుందనే సందర్భంలోనే మనం ఏం చేసాం, గవర్నమెంట్ ఏం చేసింది అప్పుడు నెట్టంపాడుకి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ఎత్తిపోతల ద్వారా జూరాల ప్రాజెక్టు నుంచి ఎత్తిపోతల ద్వారా నెట్టంపాడు ప్రాజెక్టులోకి వాటర్ని ఎత్తిపోసింది. అదేవిధంగా ఇటు సైడ్ తీసుకుంటే Bhima lift irrigation, Rajiv Bhima lift irrigation కూడా దానికి కూడా వరద నీటి ద్వారా ఎత్తిపోసుకునే పరిస్థితి వచ్చింది. ఇక్కడ ప్రాజెక్టు గేట్లు వదలకుండానే ఫస్ట్లే మన ప్రాజెక్టులు నింపుకున్న తర్వాతనే ఎక్స్ట్రా మిగులు జలాలను మనం అప్పుడు గేట్లు తెరిచి కిందికి నాగార్జున సార్కి అదేవిధంగా శ్రీశైలం ప్రాజెక్టుకు పోయే వెసులుబాటు అప్పుడు ఉండేది. అదేవిధంగా కల్వకుర్తికి కూడా నీళ్లు, కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ ఎక్కడంటే మన మనం వరద నీటి వదలంగానే అక్కడ నుంచి బ్యాక్ వాటర్ ద్వారా ఏదైతే శ్రీశైలం బ్యాక్ వాటర్ ద్వారా కల్వకుర్తికి నీళ్ళు తీసుకుపోయేది ఉండే, ప్రస్తుతం అది కొనసాగుతుంది. దాని ద్వారానే రంగారెడ్డి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం కూడా ఇప్పుడు కొనసాగుతున్న పరిస్థితి. అయితే గత ప్రభుత్వంలో సేమ్ ఇలాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు, అంటే నాయకులు అండలోనే ఉన్నప్పుడు గత అధికారులు మన నాయకులు ఇక్కడ ఉన్న నాయకులు కూడా ఏం చేయలేకపోవడంతో ఇక్కడ నుంచి జూరాల నుంచి నేరుగా మనం వరద నీటి వదలంగానే అక్కడ నుంచి బ్యాక్ వాటర్ ద్వారా ఏదైతే శ్రీశైలం బ్యాక్ వాటర్ ద్వారా కల్వకుర్తికి నీళ్ళు తీసుకుపోయేది ఉండే, ప్రస్తుతం అది కొనసాగుతుంది. దాని ద్వారానే రంగారెడ్డి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం కూడా ఇప్పుడు కొనసాగుతున్న పరిస్థితి. అయితే గత ప్రభుత్వంలో సేమ్ ఇలాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు, అంటే నాయకులు అండలోనే ఉన్నప్పుడు గత అధికారులు మన నాయకులు ఇక్కడ ఉన్న నాయకులు కూడా ఏం చేయలేకపోవడంతో ఇక్కడ నుంచి జూరాల నుంచి నేరుగా మనం వరద నీటిని వదలంగానే అక్కడ నుంచి బ్యాక్ వాటర్ ద్వారా ఏదైతే శ్రీశైలం బ్యాక్ వాటర్ ద్వారా కల్వకుర్తికి నీళ్ళు తీసుకుపోయేది ఉండే, ప్రస్తుతం అది కొనసాగుతుంది. దాని ద్వారానే రంగారెడ్డి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం కూడా ఇప్పుడు కొనసాగుతున్న పరిస్థితి. అయితే గత ప్రభుత్వంలో సేమ్ ఇలాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు, అంటే నాయకులు అండలోనే ఉన్నప్పుడు గత అధికారులు మన నాయకులు ఇక్కడ ఉన్న నాయకులు కూడా ఏం చేయలేకపోవడంతో ఇక్కడ నుంచి జూరాల నుంచి నేరుగా మనం వరద నీటిని వదలంగానే అక్కడ నుంచి బ్యాక్ వాటర్ ద్వారా ఏదైతే శ్రీశైలం బ్యాక్ వాటర్ ద్వారా కల్వకుర్తికి నీళ్ళు తీసుకుపోయేది ఉండే, ప్రస్తుతం అది కొనసాగుతూ వరద నీరు వెళ్ళడం, అక్కడ నుంచి పోతిరెడ్డిపాడుకి పొక్క పెట్టడం, పోతిరెడ్డిపాడు నుంచి రాయలసీమకు వాటర్ తీసుకుపోవడం, వెంటనే శ్రీశైలం ప్రాజెక్ట్ నుంచి మళ్ళీ నాగార్జున సాగర్కి నీళ్లు తరలించడం, నాగార్జున సాగర్ నిండకముందే అక్కడ నుంచి మళ్ళీ కిందికి ఆంధ్రాకి నీళ్ళు తీసుకుపోవడం. సో ఇక్కడ నల్లగొండ కూడా నల్లగొండలో కూడా అప్పుడు మనకి తెలిసిన విషయమే, నల్లగొండలో వాటర్ సోర్స్ లేదు, తాగునీరు లేదని చెప్పేసి వాళ్ళ కాళ్ళు కొరపోవడం, వాళ్ళ వాళ్ళకి ఒక ఫ్లోరోసిస్ అనే ఒక వ్యాధి రావడంతో చాలామంది కూడా అవిటి వాళ్ళు అయినారు, చాలామంది ఆ వ్యాధితో చనిపోయిన వ్యక్తులు కూడా ఉన్నారు. సో అవన్నీ చూసినాం మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తున్నారు, మళ్ళీ అధికారుల చేతిలో పెడుతున్నారు. వాళ్ళు ఏం చేస్తారు, ఇక్కడ మనకు యాక్చువల్ ఏముంది, సర్ప్లస్ వాటర్ అంటే వరద నీటితో నింపుకోవచ్చు అని చెప్పి నెట్టంపాడు ప్రాజెక్టు వరద నీటితో మనం నింపుకోవచ్చు. వరద నీరు వచ్చినప్పుడు మనం ఏం చేసినాం, వెంటనే వరద నీరు వస్తున్న వెంటనే మనం ఎత్తిపోతల ద్వారా నెట్టంపాటు నింపేసినాం. ఇప్పుడు ఏం జరుగుతుంది, దీనికి అప్పగించిన తర్వాత ఏం జరుగుతుంది, ఇప్పుడు జూరాల ప్రాజెక్టు పోతే పరిస్థితి ఏంది, ఆల్రెడీ జూరాల ప్రాజెక్ట్ నిండుకుండలో ఉన్న జూరాల ప్రాజెక్టు ఇప్పుడు ఎండిపోతుంది. ఇప్పుడు ఇప్పుడు సగానికి ఎండిపోయింది, ఇంకో ఎండాకాలం వస్తే అది కూడా ఎండిపోతుంది. మనకు తాగనీకే మిషన్ భగీరథ నీళ్ళకు కూడా కష్టం అయ్యే అవకాశాలు అయితే మనకి మెండుగా కనిపిస్తున్నాయి. అదే ఇదే విషయం తర్వాత రాజీవ్ భీమ్ లిఫ్ట్కి కూడా వరద నీటిని అంటే సర్ప్లస్ ఫోర్ స్టార్ వాటర్ అంటే బ్యాక్ వాటర్, భీమా లిఫ్ట్కి బ్యాక్ వాటర్, అదేవిధంగా కోయిల్ సాగర్కి బ్యాక్ వాటర్. ఇప్పుడు ఈ ఈఎన్సీలకు అప్పగించడం వల్ల, చీఫ్ ఇంజనీర్స్లకు అప్పగించడం వల్ల కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఈ కట్టుకు ఏదైతే మన కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకు అప్పగించడం ద్వారా ఏం జరుగుతుందంటే ఇక్కడ ఉన్న అధికారులు కేంద్రం కేంద్రానికి అప్పచెప్పడంతో ఎక్కడైనా అధికారులు కేంద్రం చెప్పిన మాట ఇక్కడ మన వాళ్ళ మాట ఎట్లాగో అయినారు. వాళ్ళు ఏం చేస్తారు, వరద వచ్చిన వెంటనే గేట్లు ఎత్తడం, నాగార్జున సాగర్కి పంప ఏదైతే ఇక్కడ అవకాశం లేరు, మనం నెట్టంపాటికి వరద వస్తుంటేనే ఇంతకుముందు ఎత్తుకుంటుంటే ఇంకా ఎత్తిపోతల ద్వారా ఎత్తిపోసుకుంటుంటే అది ఇప్పుడు జరగదు.
ఇది అప్పచెప్పారు కాబట్టి ఇక జరగదు. సో నెట్టంపాడు జూరాల ఎండి నెట్టంపాడు ఎండిపోతుంది. వరద వచ్చినా కూడా మనం నీరు తీసుకోలేని పరిస్థితి. ఎందుకంటే మన దగ్గర జూరాల ప్రాజెక్టు ఉన్నా కూడా మనం ఏం చేయలేని పరిస్థితి ఏర్పడుతుంది. సో ఇక్కడ కోయిల్ సాగర్ అంతే, భీమా ప్రాజెక్టు కూడా అదే పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే వరద నీరు ఎంత వస్తే అంత అవుట్ఫ్లోయింగ్ గేట్లు తెరిచేస్తారు, ధరణ నాగార్జున సాగర్ ప్రాజెక్టుకి వెళ్ళిపోతుంది. అక్కడ నుంచి ఏం చేస్తారు, పోతిరెడ్డి పాడికి పుక్క పెడతాడు. ఇక్కడ పెడితే పాలమూరు రంగారెడ్డి మళ్ళీ అభివృద్ధి చెందుతుంది. సో పాలమూరు రంగారెడ్డికి నీరు రావడం ఇష్టం లేదు. సో అప్పుడు ఏం చేస్తారు, పోతిరెడ్డి వాడు ఒక్కొక్క పెడితే రాయలసీమ వాటర్ మళ్ళీ పళ్ళ గత మళ్ళీ పదేళ్ళు వెనక్కు నీటి విషయంలో. ఇక్కడ పోతిరెడ్డి పాడు నుంచి రాయలసీమకి వెళ్ళిపోతే, మళ్ళీ నాగార్జున శ్రీశైలం పోతే, నాగార్జున నుంచి ఎక్కడ పోతే అక్కడ పోతే, మళ్ళీ మన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మళ్ళీ నల్గొండని మళ్ళీ అట్లనే చేయాలనుకుంటున్నాడు. మళ్ళీ ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా మాట్లాడలేదు దీని విషయంలో. ఏదైతే కృష్ణా రివర్ బోర్డుకు అప్పగించిన విషయంలో మంత్రి కూడా మాట్లాడలేదు. మళ్ళీ అప్పగించకపోతే కృష్ణా ట్రిబ్యునల్ నుంచి చెప్పింటని అని చెప్పేసి ఈరోజు ఎమ్మెల్యే గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కూడా ఇది వాస్తవం కాకుండా మినిట్స్ బుక్లో కూడా ఉంది కాబట్టి మనం వాస్తవాన్ని నమ్మక తప్పదు. సో ఇది వాస్తవం కాదు అని మీరు కాంగ్రెస్ నాయకులు కానీ కాంగ్రెస్ మంత్రులు కానీ మీరు చెప్పాలనుకుంటే కృష్ణా ఇది త్రిశా కృష్ణా ఉంది, కృష్ణా రివర్ బోర్డు మేనేజ్మెంట్ ఉంది కదా, దాంతో చెప్పేయండి. K R M B Krishna river management board దాంతో చెప్పేయండి. ఇక్కడ లోకల్లో మీది నిండిన తర్వాతనే మిగతా వాటర్ బయటకు వెళ్తుంది. అది సాధ్యం కాదు. ఎందుకంటే దీని ద్వారా ఒకే వేటితో మూడు పిట్టలు అన్నట్టు ఒక సామెత ఉంది. అది మళ్ళీ రేవంత్ రెడ్డి మన ముఖ్యమంత్రి అదిగానా అనుకుంటున్నాడేమో రేపు చెప్పాలి. ఒక దెబ్బకు మూడు పిట్టలు అంటే ఇప్పుడు బీజేపీతో సత్సంబాలు కొనసాగించాలి, కేంద్రంలో నిధులు రాబట్టాలి. ఇప్పుడు ఆయన కష్టం ఉంది. ఇప్పుడు ఆరు ఇప్పుడు ఆరు పథకాలు ఉన్నాయి కదా, ఆ పథకాలని అమలు చేయాలంటే కొంచెం బడ్జెట్ కావాలి. ఆ బడ్జెట్ కోసం కేంద్రంతో మంచిగా ఉండాలి. రేపొద్దున కేంద్రంలో కాంగ్రెస్ వస్తారో రాదో తెలియదు. మళ్ళీ ఇంకొక మాట కూడా అన్నారు రేవంత్ రెడ్డి, కేంద్రంలో అధికారంలోకి వస్తేనే ఈ పథకాలు మనకు వస్తాయి, అందుకే మనకు ఎంపీ టికెట్లో కాంగ్రెస్కి వేయాలని చెప్పేసి. సో అది కూడా జరుగుతున్న పరిస్థితి. ఒకటి మోడీతో సత్సంబాలు సత్సంబంధాలు కొనసాగించాలి. అదేవిధంగా ఇక్కడ వ్యతిరేకమైన సరే బీజేపీ ఎంపీలు గెలిస్తే బీజేపీ మనకు సపోర్ట్ చేస్తుందని చెప్పేసి అక్కడ ఆలోచిస్తున్న ఒకటి. రెండోది, తర్వాత ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలనే ఒక ఉద్దేశం ఉందేమో. నా వల్లనే ఆంధ్రప్రదేశ్లో కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి పునర్వైభవం వచ్చిందని చెప్పి తెలంగాణ అయితే ఎట్లా వచ్చిందో ఆంధ్రప్రదేశ్లో కూడా పునర్వైభవం వచ్చిందని చెప్పించుకోవడానికి. మళ్ళీ ఇలాంటివన్నీ చూస్తుంటే ఇప్పుడు రైతులు ఉన్నారు, ఇన్ని రోజులు పాలమూరు సస్యశ్యామలం అవుతుందని చెప్పేసి అందరు రైతులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. అయితే ఇప్పుడు మన రేవంత్ రెడ్డి ఉన్నారు, మన జిల్లాకు చెందిన వ్యక్తి. నేను మహబూబ్నగర్ బిడ్డని, నేను మహబూబ్నగర్ జిల్లాకు చెందిన వ్యక్తిని, కొడంగల్కి చెందిన వ్యక్తిని, కల్వకుర్తికి చెందిన వ్యక్తిని, నేను మీ వాడిని, జిల్లా వాడిని. మీ జిల్లా వాళ్ళ ముఖ్యమంత్రి అయితే ఎట్లుంటుందో ఒకసారి ఊహించుకోండి. ఎలక్షన్ల ముందర చెప్పిన విషయాలు.
మీ బిడ్డను నేను. మన జిల్లా వ్యక్తి ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే ఎట్లుంటుంది చూడండి, ఇట్లుంటుంది. ఎట్లుంటుంది? ఇట్లుంటుంది. ఇప్పుడు నెట్టంపాడికి నీళ్ళు రాస్తే గద్వాల పరిస్థితి ఏంది? గద్వాల చుట్టుపక్కల జనాల పరిస్థితి ఏంది? మిషన్ భగీరథ వాటర్ రాకుంటే తాగునీరు ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి? ఇప్పుడు పాలమూరుకు నీళ్లు రాకుంటే పాలమూరుకి ఇంతకుముందు క్యూ కట్టి ఒక వారం రోజులకు ఒకసారి తాగనీరు వచ్చేది పాలమూరుకి మహబూబ్నగర్ టౌన్లో. ఇప్పుడు మళ్ళీ వారం రోజులు వాటర్ కోసం వేసి ఒకసారి ఒక ఒక్కొక్క ఇంట్లో మహబూబ్ నగర్లో నేను చూసిన ఒక ఇంట్లో సుమారు ఒక ముప్పై నలభై బిందెలు ఉంటుండే. ఆ నీళ్ళే వాడుకోవాలి వాళ్ళు మొత్తం. మళ్ళీ కుళాయి వచ్చే వరకు వారానికి వస్తుందో, నాలుగు రోజులకు వస్తుందో, పది రోజులకు వస్తుందో తెలియదు. వచ్చినప్పుడు మళ్ళీ పట్టుకోవాలి, ఆ నీరు దాచుకోవాలి, దాచుకొని తాగాలి. ఆ దాచుకొని తాగే పరిస్థితి మళ్ళీ రిటర్న్ అవుతుందా? అసలు ఏం జరుగుతుంది? అసలు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నప్పుడు పాలమూరు సంబంధించిన ఒక నాయకుడు పాలమూరు బిడ్డగా ఉండి ఒక ముఖ్యమంత్రిగా ఎదిగి నీకేంది ఎనిమిది సీ ఎనిమిది పది సీట్లు ఇచ్చారు కాంగ్రెస్ పార్టీకి. అంటే పాలమూరు మీద ఎంత ప్రేమ ఉండాలి మీకు? ఓన్లీ ప్రభుత్వాలు కాకుండా పార్టీలు కాకుండా పాలమూరు మీద ప్రేమ ప్రేమ ఎంత ఉండాలి మీకు? ముఖ్యమంత్రి గారు మీకు అడుగుతున్నా నేను, అసలు పాలమూరు మీద మీకు ప్రేమ ఉంటే పాలమూరుని ఇట్లా ఎండగొట్టే ప్రయత్నం మీరు చేస్తారా? మీరు దీనికి సమాధానం చెప్పాలి. అవుట్లెట్ల దగ్గర ఈఎన్సీలను ఉంచడం, ఈఎన్సీలకు బాధ్యతలు అప్పచెప్పడం, అటుగా వాటరు కృష్ణా జలాలు మొత్తం వరద నీరు మొత్తం అక్కడ పోవాలి. అక్కడ పోయిన తర్వాత ప్రాజెక్టులో ఉండేవి వాడుకోవాలి, లేకపోతే ఆకలితో అలమటించి సావాలి. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలో మీకు ఇష్టం లేదు. పాలమూరు రంగారెడ్డి ఎక్కడ డెవలప్ అయితే నా పేరు ఖరాబ్ అయితే దానికి డబ్బులు లేకపోతే ఓకే, అది అది మీ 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 ఇష్టం. అది ఎప్పుడైతే ఇంతకుముందు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ లేదు కదా. పాలమూరు రంగారెడ్డి ఉన్నా కూడా వరద నీటిని మనం వాడుకున్న తర్వాత అక్కడ వదలాలి కదా. ఇప్పుడు మేము మనం అప్పచెప్పి సంతకాలు చేసి river board Krishna river board కమిటీకి సంతకాలు చేసి పేపర్లు ఇచ్చి మినిట్స్ బుక్లో రాసి మొత్తం ఇచ్చేసిన తర్వాత ఇద్దరు ఈ రెండు రాష్ట్రాల ఈఎన్సీలు సంతకాలు పెట్టి ఒప్పందాలు చేసుకొని ఇప్పుడు కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకి అప్పగించిన తర్వాత ఏమన్నా సాధ్యమవుతుందా? చెప్పాలి, సమాధానం చెప్పాలి. ఈ విషయంలో కూడా మిత్రులారా మీరందరూ కూడా గమనించాలి. మన పాలమూరు జిల్లా ఒకప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుంది? ఇప్పుడు ఈయన పాల్గొన్న వాళ్ళు చూపుతున్నారు. ఆంధ్రప్రదేశ్ నుంచి నారాయణ రెడ్డి, ఈయన ఈఎన్సీ హెడ్ అనమాట ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి, ఏపీకి సంబంధించిన వ్యక్తి. ఇంకొక ఆయన N V Ramana executive engineer, తర్వాత వేణుగోపాల్ డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ముగ్గురు సభ్యులు పాల్గొన్నారు. మన తెలంగాణలో అయితే సరిపోలేదేమో, అంటే మేము అప్పగిస్తే నమ్మరేమో, ఎక్కువ మందిని చెప్పాలని చెప్పేసి సి మురళీధర్ ఈఎన్సీ జనరల్ ఈయనను పంపించారు. తర్వాత మోహన్ కుమార్ చీఫ్ ఇంజనీర్, అజయ్ కుమార్ నల్గొండకు సంబంధించిన చీఫ్ ఇంజనీర్, Vijayabhaskar deputy chief engineer, S Vijay Kumar executive engineer. వీళ్ళల్లా కూడా పై మాకు సమ్మతమే, మేము అప్పచెప్తున్నాం కేఆర్ఎంబికి అవుట్లెట్స్ని పదహైదుని, పూర్తి బాధ్యతలు మీవే, మీరు ఎట్లైనా వాడుకోవచ్చు నీటిని. ఆంధ్రప్రదేశ్కి నీటిని తరలించే ప్రయత్నం. మళ్ళీ పాలమూరుని ముంబైకి వలసలు వెళ్ళే జిల్లాగా మళ్ళీ తయారు చేయాలనుకుంటున్నాడా ముఖ్యమంత్రి గారు? మీరు చెప్పాలి. సో దీనిపైన వెనక్కి తగ్గాల్సిన అవసరం ఎంతైతే ఉంది. ఎందుకంటే రైతులు ఇప్పుడిప్పుడే బాగుపడుతున్నారు, మళ్ళీ రైతు నోట్లో మట్టి కొట్టే ప్రయత్నం ఇది. మళ్ళీ వాటర్ రాకపోతే వరి పంటలు ఎట్లా వేసుకోవాలి, గ్రౌండ్ వాటర్ ఎట్లా పెరగాలి, నెట్టెంపాడు ఎండిపోతే నెట్టెంపాడు కింద ఉన్నాయి వందలాది ఎకరాలు ఎట్లా బాగుపడాలి. సుమారుగా మనం చూసుకుంటే జూరాల ప్రాజెక్టు కింద ఇప్పుడు మనము కాలువల ద్వారా కాలువల ద్వారా అన్ని ద్వారా కావచ్చు కూడా సుమారు ఒక రెండు లక్షల ఎకరాలు వాళ్ళంతా రైతులు ఏం కావాలి? రేవంత్ రెడ్డి గారు దీనికంత సమాధానం చెప్పాలి. మిత్రులారా మీరు కూడా గమనించాలి, మేధావులు అందరూ కూడా. రాబోయే కాలంలో ఇదే విషయంపై తగ్గకపోతే గాన పెద్ద ఎత్తున ఉద్యమాలు కూడా చేపడతామని చెప్పేసి ఇప్పటికే రాజకీయ నాయకులు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర సమితి నాయకులు కూడా చెప్తున్న పరిస్థితి. అయితే ఈరోజు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి స్థానిక ఎమ్మెల్యే, గద్వాల ఎమ్మెల్యే అక్కడ జూరాల ప్రాజెక్టు కూడా ప్రాజెక్టు పైన వెళ్ళి అక్కడ ధర్నా చేయడం జరిగింది. ఆయన కూడా చెప్పడం జరిగింది, ఈ S R M B K R Krishna river board కమిటీకి ఏదైతే మీరు బాధ్యతలు అప్పగించారో, పూర్తి నిర్వహణ బాధ్యతలు అప్పచెప్పారో ఆ విషయం పైన పునరాలోచించి దాన్ని ఆ బాధ్యతలు వాళ్ళకి ఇవ్వకుండా వెనక్కి తీసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యతలు తీసుకోవాలి, నిర్వహణ బాధ్యతలు. ఆ కోర్టులో కేసు ఉంది కాబట్టి ఇప్పుడు బ్రిజేష్ కమ్యూనల్ అది కూడా ఇంకా రాలే కాబట్టి అంతవరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంచుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంచుకుంటే జూరాల ప్రాజెక్టు నుంచి నెట్టంపాటికి నీళ్లు పంపుకోవచ్చు, కోయిల్సాగర్కి పంపుకోవచ్చు, తర్వాత భీమా లిఫ్ట్ ఇరిగేషన్ పంపవచ్చు, తర్వాత కల్వకుర్తి ఎత్తిపోతలకు పంపవచ్చు. సో ఎత్తిపోతలను ఎత్తేసిన కాంగ్రెస్గా ఉండకుండా ఎత్తిపోతలు చేసి ప్రాజెక్టులలో నీళ్లు నిండగా నింపి ఆ ప్రాజెక్టు కింద ఉన్న సాగు రైతులు కావచ్చు, అదేవిధంగా తాగునీరుకు సంబంధించిన వాళ్ళకు కూడా మీరు ఇంతకు ముందులాగే చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. ఆ దిశగా ప్రభుత్వం మళ్ళీ పునరాలోచిస్తుందని చెప్పేసి ఆశాభావాన్ని అయితే వ్యక్తం చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు ఒకసారి ఆలోచించాలి మీరు ఈ విషయంలో. అలాగే ఇంకా కల్వకుర్తి కూడా, కల్వకుర్తి పాలమూరు రంగారెడ్డికి వాటర్ తరలిపోతుందన్న ఉద్దేశం కూడా ఏమైనా ఉందా? అలాంటిది ఏమైనా ఉంటే ఆ పాలమూరు రంగారెడ్డి గురించి ఆ ప్రాజెక్టు వర్క్ నడుస్తుంది, తర్వాత బ్రిజేష్ ట్రిబ్యునల్ కమిటీ ఇంకా పైనకి ఏ నిర్ణయం తీసుకోవాలి, ఏ నిర్ణయం తీసుకోలేదు, వాటాలు కేటాయించలేదు. థర్టీ త్రీ అదేవిధంగా పర్సెంట్ సిక్స్టీ ఫోర్ పర్సెంటేజెస్ ఉండే కదా, ఆ పర్సెంట్లో ఇద్దరికి ఫిఫ్టీ ఫిఫ్టీ వాటర్ రావాలి. మొత్తం ఎయిటీ వన్ ఎనభై ఒక్క టీఎంసీలో తెలంగాణకి ఆంధ్రప్రదేశ్కి ఫిఫ్టీ ఫిఫ్టీ టీఎంసీలు అంటే సుమారు నలభై టీఎంసీలు కేటాయించాలని చెప్పేసి అయితే కోర్టులో కేసు నడుస్తుంది సుప్రీంకోర్టులో. ఆ కేసు తీర్పు వచ్చిన తర్వాత మీరు మళ్ళీ నిర్ణయం తీసుకోండి, అప్పుడు ప్రజలు కూడా స్వాగతిస్తారు. సో అప్పటి వరకు కూడా ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. లేదంటే పాలమూరు ఉమ్మడి పాలమూరు జిల్లాకు సంబంధించిన రైతాంగం కావచ్చు, విద్యార్థులు, మేధావులు, కవులు, కళాకారులు అయితే గోరటి వెంకన్న కూడా పాటలు పాడడం జరిగింది. అలాంటి వారు విమలక్క ఆమె మన పాలమూరు మీద ప్రత్యేకమైన ఒక పాటనే రాసింది, పల్లె పల్లెలే పల్లెలు మొలిసే తెలంగాణలోనా నా పాలమూరులోనా అని చెప్పి. మళ్ళీ అలాంటి కవులు మళ్ళీ పాత రోజులకు వెళ్దామా ఒకసారి ఆలోచించాలి. మేధావులు, జర్నలిస్టులు, విద్యార్థులు ఈ పాలమూరు జిల్లాని సస్యశ్యామలంగా కొనసాగించడంలో మీ పూర్తి బాధ్యతలు కూడా ఈ విషయాలన్నింటి పట్ల మీరు గుర్తెరిగి ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునే వరకు ప్రతి ఒక్కరు కూడా ఇచ్చిన పిలుపులు, అదేవిధంగా సంఘాలు, ప్రజా సంఘాలు ఇచ్చిన పిలుపులలో కూడా పాల్గొంటూ ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలా చేస్తారని ఆశిస్తున్నా. ఈరోజైతే మనకు వార్త ఏదైతే మన కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకు మన జూరాల ప్రాజెక్టు మన దగ్గర ఉంది. కానీ ఒక ఒక సామెత చెప్తా చివరిలో, మన ఇంటి ముందర కొలాయి ఉంటుంది, అక్కడ ఊరు చివరన ఒక ఇంకో రెండు మూడు ఇండ్లు ఉంటాయి. మన ఇంటి ముందర కొలాయి కూడా వాళ్ళ ఇండ్లు మొత్తము నింపుకున్న వాళ్ళ ట్యాంకులు నిండిన తర్వాతనే మన ఇంటి ట్యాంకు నింపుకోవాలని చెప్పేసి అనిపిస్తే మనం ఏం చేస్తాం ఒకసారి చెప్పండి? ఊరుకుంటామా? ఊరుకోం. సో అది ఆలోచించాలి ఖచ్చితంగా. అలానే జరుగుతుంది జూరాల ప్రాజెక్టు విషయంలో. అది జరగకుండా అడ్డుకోవడంలో మనందరం కూడా పాల్పంచుకోవాలి. సో ఈరోజు కృష్ణమోహన్ రెడ్డి చెప్పినట్టుగా ఆయన కూడా త్వరలో ఏదైతే ట్రిబ్యునల్కి ఇచ్చిన కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకి ఇచ్చిన బాధ్యతలు మీరే నిర్వహించండి అని చెప్పేసి వాళ్ళకు మొత్తం అప్పచెప్పడం జరిగింది బాధ్యతలు. సో అవి వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ధర్నా జరిగింది. ఇంకా పూర్తి ఇది వెనక్కి తీసుకోకుండా కానీ ఇంకా ఫ్యూచర్లో రైతులతో కూడా పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తామని చెప్పేసి ఆయన గవర్నమెంట్కి అయితే ఈరోజు చెప్పడం జరిగింది. ఈరోజు అయితే మనకు వార్త ఏదైతే మన కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకు మన జూరాల ప్రాజెక్టు మన దగ్గర ఉంది. కానీ ఒక ఒక సామెత ఇది friends, Krishna river management board పైన మన జూరాల ప్రాజెక్టు పైన. సో మన ప్రాజెక్టును మన ప్రాజెక్ట్ ఇది మన భూములు ఇచ్చినాం. ఇక్కడ ఫస్ట్ పూర్తకులు మనకే ఉంటాయి. సో మనం వాటర్ తీసుకున్న తర్వాతనే వెళ్ళాం. నెట్టంపాడు నించాలి, కోయిల సాగర్ నిండాలి, భీమా నిండాలి, తర్వాత కల్వకుర్తి నిండాలి. నిండిన తర్వాతనే గేట్లు ఓపెన్ కావాలి. శ్రీశైలం తర్వాత కల్వకుర్తి పోలే, కల్వకుర్తి నుంచి నాగార్జున సాగర్ పోలే, పోతిరెడ్డి పాటల పొక్క పెట్టి వాటర్ తీసుకుపోతుంది ఇటు. దానికి ఏమన్నారు మన సీఎం?
చూడాలి ఫ్రెండ్స్, ఇది ఈరోజు స్పెషల్ న్యూస్ ఇది. Thank you very much. ఇది కనుక మీకు నచ్చితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ పూర్తి సహాయ సహకారాలు అందించాలి. ఇంకా ఫ్యూచర్లో కూడా ఇంకా కొన్ని ఎక్కువ కూడా చేస్తాం. గద్వాల నియోజకవర్గం, అదేవిధంగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాగా వ్యాప్తంగా కూడా నా వార్తలను కూడా విశ్లేషించే ప్రయత్నం నేను చేస్తాను. Right friends, thank you.